దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఆగస్టు ఇరవై రెండు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. మొదటి కొరింథీ ఒకటి ముప్పై. దానియేలు ఐదో అధ్యాయంలో గోడ మీద రాయబడిన రాతను అధిపతులు చూచిరి గాని రాసిన హస్తమును రాజు మాత్రమే చూసెను. అనగా ముఖ్యమైన నేరారోపణ రాజుపై పడెను గనక రాజు శిక్షింపబడవలెను. అదేవిధంగా ఒక పాపికి తీర్పు తీర్చకముందు మానవుని పడిపోవునట్లు చేసిన సాతానుకు దేవుడు తీర్పు తీర్చును. సాతానే మొదట అగ్నిగుండములో పడవేయబడును. నీవింకనూ పాపంలో జీవించుచున్న యెడల దేవుడి విధంగా మాట్లాడుచున్నాడు, ఓ పాపి, నీ పాపముల నిమిత్తం పశ్చాత్తాపడ ఇష్టపడని యెడల తీర్పుకై సిద్ధపడము. కృపగల దేవుడు ఆయన ప్రేమను బట్టి మిమ్మల్ని అనేక మార్లు హెచ్చరించుచున్నాడు. రోగముల వలన, విపత్తుల వలన మీరు రక్షణ పొందవలనని ఆయన వాటిని కలుగజేయుచున్నాడు. నీవు ఆయనను రక్షకునిగా అంగీకరించిన యెడల ఆయన నీ జ్ఞానమగును. Praise the Lord.